హాయ్ అండి, welcome to our channel. ఇప్పుడు మనమైతే మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా మామిడికాయని తొక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని, తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఒక 3 స్పూన్ల కారం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.